ఓం శ్రీ మాత్రే నమః. తులా రాశి వారికి ఫిబ్రవరి నెలలో 3 శుభవార్తలు. ఒక అతిపెద్ద సమస్య ఉంది. నా మాట విని ఇప్పుడే జాగ్రత్త పడండి. తులా రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, అసలు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కానీ తులా రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. తులా రాశి అనగా దీనిని రాశి చక్రంలో 7వ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులా రాశి కిందకి వస్తారు. అయితే తులా రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతున్నాయి? తులా రాశి వారికి ఈ యొక్క కొత్త ఏడాదిలో కెరియర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మే తర్వాత మీ కష్టానికి తగిన ఫలితాలు అనేవి లభిస్తాయి. గురుడి ప్రారంభంతో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగస్తులకు కొన్ని ఆటంకాల్ని కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతాల్లో అధికారులతో సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. జాగ్రత్త పడాలి. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ పరిష్కారం కనగలుగుతారు. రాహువు కేతువు మీకు వరుసగా 6, 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అయితే వ్యాపార పరంగా మంచి విజయాలనేవి ఈ తులా రాశి వారు ఈ సమయంలో సాధించబోతూ ఉన్నారు. ఫిబ్రవరి నెలంతా కూడా తులా రాశి వారికి కలిసొచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆర్థికంగా కూడా వీరికి ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదు. డబ్బు చాలా బాగా సంపాదించబోతూ ఉన్నారు. వీరికి ఆర్థిక పరంగా ఎంతో కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి కూడా పరిష్కారం అనేది లభించబోతూ ఉంది. ఎంతో కాలం నుండి ఏదైతే డబ్బు కోసం తులా రాశి వారు అంటే ఎవరికైనా అప్పు ఇచ్చినట్టయితే ఆ అప్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే మీ అప్పు మీకు ఖచ్చితంగా తిరిగి లభిస్తుందనే చెప్పుకోవాలి. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే వారు మిమ్మల్ని మోసం చేశారు అని అనిపించినట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క డబ్బు అనేది మీరు తిరిగి సంపాదించుకోగలుగుతారు. కాబట్టి డబ్బు విషయంలో తులా రాశి వారు అతి ఆలోచన చేయవలసిన అవసరమే లేదు. ఆర్థిక పరంగా చాలా కలిసి వస్తుంది. గురుడి ప్రభావంతో మొదటి 6 నెలల పాటు మీకు కీర్తి పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు గుర్తింపు అనేది లభించబోతూ ఉంది. అయితే ఆర్థిక పరంగా మీకు ఫిబ్రవరి నెలలో బాగానే ఉన్నా కూడా సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే కొన్ని చిన్న సమస్యలు ఎదురవ్వాల్సి ఉంటుంది.
కానీ ఈ విషయాల్లో మీరు అసలు నిరాశ చెందకూడదు. చాలా ధైర్యంగా ముందుకు వెళ్లే ప్రయత్నం చెయ్యండి. ప్రేమ జీవితంలో శని తులారాశి నుంచి 5వ స్థానం నుంచి 6వ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలంతా కూడా చాలా వరకు హెచ్చు తగ్గులుగా ఉంటుంది. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందవచ్చు. శని ప్రారంభం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు రాబోయేటటువంటి రోజుల్లో ఎదుర్కొంటారు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడం కారణంగా గురు దేవుణ్ణి అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో మీరు చాలా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు చాలా రిలాక్స్డ్గా ఉండగలుగుతారు. మీ సంబంధం మెరుగుపడుతుంది, కమ్యూనికేషన్ పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది. కుటుంబ జీవితంలో చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో అనుకూలంగానే ఉంటుందని చెప్పాలి. ఫిబ్రవరి నెలలో కుటుంబ జీవితం చాలా కలిసి వస్తుంది. గురుడు ప్రారంభంతో మీ కుటుంబ జీవిత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా మార్చి వరకు శని 7వ స్థానంలో ఉన్నంత వరకు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుడి స్థానం మారిన తర్వాత వారి ఆరోగ్యం ఖచ్చితంగా మెరుగుపడుతుంది. అంతేకాదు, రాహు ఈ రాశి నుంచి 5వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు వింటారు. అయితే మీ విదేశాల్లో విద్యను అభ్యసించాలి అనుకునే మీ పిల్లలకు మార్గం అనేది లభిస్తుంది. సంతానం కోరుకునే వారికి ఖచ్చితంగా సంతాన యోగం అనేది ఫిబ్రవరి నెలలో కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పరంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూస్తే కొత్త ఏడాదిలో తులారాశి వారు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎటువంటి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. అయితే సంవత్సరం అంతా విషయానికి వస్తే ముందు చెప్పినట్టుగా ఫిబ్రవరి దాటిన తర్వాత కొద్దిగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మొదట 6 నెలలు కూడా శని ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు రావచ్చు. వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయితే గురుడు ఈ రాశి నుంచి 9వ స్థానం నుంచి అంటే అనుకూలమైన స్థానంలో వచ్చిన వెంటనే మీ శక్తి అనేది పెరుగుతుంది. మీరు ఆరోగ్యంలో చాలా మెరుగుపడతారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది తర్వాతనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారి యొక్క వివాహం విషయానికి వస్తే వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారు ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా వివాహం చేసుకోవచ్చు. మీరు కోరిన వారిని వివాహం చేసుకోగలుగుతారు. ప్రేమ వివాహాల గురించి ఎంతో కాలం నుండి అనుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రేమ వివాహాలు కూడా చేసుకోగలుగుతారు. మీకు నచ్చిన వారిని ఈ సమయంలో ఖచ్చితంగా వివాహం చేసుకుని సంతోషకరమైన జీవితాన్ని మీరైతే పొందబోతూ ఉన్నారు. ఎవరైతే అరేంజ్డ్ మ్యారేజెస్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి కూడా ఖచ్చితంగా అరేంజ్డ్ మ్యారేజెస్ జరుగుతాయని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ఈ సమయంలో కొంత మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంతమంది వ్యక్తుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే మీరు చాలా సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది.
చాలా వరకు కూడా కొంతమంది వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడకపోతే మీ మీదకి చాలా వరకు కూడా కొన్ని కొన్ని విషయాలనేవి మీ మీదకి తోసేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త పడాలని చెప్పుకోవాలి. అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటుంది. ఫిబ్రవరి నెలలో ఆర్థికంగాను అన్ని విధాలుగా కలిసి రాబోతూ ఉంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యం విషయంలో కూడా ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినప్పుడు పర్వాలేదులే అని వదిలేకుండా వెంటనే దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది మీకు చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలి, లేకుంటే గృహప్రవేశాలు చేసుకోవాలి, శుభకార్యాలు చేయాలి అనుకుంటే కొద్దిగా ఫిబ్రవరి నెల దాటనివ్వండి. వివాహాలు చేసుకునే వారికి బాగున్నప్పటికీ ఏమైనా కొనాలి అనుకున్నా, కొత్త వస్తువుల గురించి ఆలోచన చెయ్యాలి అనుకున్నా, ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనాలనుకున్నా కూడా కొద్దిగా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చెయ్యండి. అంటే కొద్దిగా కొన్ని రోజులు ముందు గెంటేసేయండి. ఫిబ్రవరి నెలలో ఏమీ కొనేటటువంటి ప్రయత్నం అయితే చేయవద్దు. శుభకార్యాలు చేసుకోవచ్చు, కానీ అధికంగా మీకు డబ్బు ఖర్చు అయ్యేటటువంటి విషయాల్లో మాత్రం జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీరు ఫిబ్రవరి నెలలో కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఎంతో కాలం నుండి ఏవైతే శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ శుభవార్తలు ఈ సమయంలో మీరైతే వినబోతూ ఉన్నారు. చూశారు కదా తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.